దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి. ఓం రజితాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమః. ఓం హిమాచల మహావంశ పావనాయ నమః. ఓం శంకార్థాంగ సౌందర్య శరీరాయ నమః. ఓం లసన్మరక్త స్వచ్ఛ విగ్రహాయ నమః. ఓం మహాతిశయ సౌందర్య లావణ్యాయ నమః. ఓం శశాంకశేఖర ప్రాణవల్లభాయ నమః. ఓం సదాపంచత సాత్మిక స్వరూపాయ నమః. ఓం వజ్రమాణిక్య కటక కిరీటాయ నమః. ఓం కస్తూరి తిలకోల్లాపే నిటలాయ నమః. ఓం భస్మరేకాంతిక లసన్మకాయ నమః. ఓం వికచాంబోరోహ దళలోచనాయ నమః. ఓం శరచ్ఛాంపేయ పుష్పాభిషేకాయ నమః. ఓం లసత్కంచాన తాటంక యుగలాయ నమః. ఓం మణిదర్పణ సంకాస కపోలాయ నమః. ఓం తాంబూలపూరితేప్య స్మేరార్ధాయ నమః. ఓం సుపకవ్వాడి మీ బీజరధనాయ నమః. ఓం కంపోభోగన మత్స్యాయ కర్ధనాయ నమః. ఓం స్థూలముక్తా ఫలోధార మహారాయ నమః. ఓం గిరీశబద్ధ మాంగళ్య మంగళాయ నమః. ఓం పద్మ పాశాంకోసల సత్కరాభ్యాయ నమః. ఓం పద్మకైరవర మందార సుమాలిన్య నమః. ఓం సువర్ణకుంభాయ ఉక్మాస మక్కుచాయ నమః. ఓం రమణీయ చతుర్బాహ్య సంక్తాయ నమః. ఓం కనకాంగదయ కేయూర భూపితాయ నమః. ఓం బృహత్స్వర్ణ సౌందర్య వసనాయ నమః. ఓం బృహన్నితంబ విలనర్చన గణాయ నమః. ఓం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయ నమః. ఓం దివ్యభూషణ సందోర రంజితాయ నమః. ఓం పారిజాత గుణాత్మిక గుణాదిత్య పదాంచాయ నమః. ఓం సుపంద రాగసంకాస శరణాయ నమః. ఓం కామకోటి మహాపద్మ పీఠాస్త్రాయ నమః. ఓం శ్రీకంఠనేత్రమద చంద్రికాయ నమః. ఓం సదాచర రమణాయ రాజితాయ నమః. ఓం భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాయ నమః. ఓం భూతేశలింగోనద్భూత పోలకాంగ్యే నమః. ఓం ఆనంగజనక పాంగవీక్షణాయ నమః. ఓం బ్రహ్మపేంద్ర శిరోరత్నాంజిత రంజితాయ నమః. ఓం సచిముఖ్య వరరుత సేవితే నమః. ఓం లీలాకల్పిత బ్రహ్మాండ మండలాయ నమః. ఓం అమృతాది మహాశక్తి సంవృతాయ నమః. ఓం ఏకాతపత్ర సామ్రాజ్యదాయికాయ నమః. ఓం సనకాది సామ్రాజ్య పాదికాయ నమః.
ఓం దేవర్షి విశ్వమయామాన వైభవాయ నమః. ఓం కలుసోద్భవ దౌర్వాస పూజితాయ నమః. ఓం మత్యవక్త్ర షడ్వక్త్రలాయ నమః. ఓం చక్రరాజ మహాయంత్ర మధ్యవర్తినే నమః. ఓం చిదగ్నికుండ సంభూత సుదాహాయ నమః. ఓం శశాకఖండ సంయుక్త ముకుటాయ నమః. ఓం మత్తహంసవధు మందగమనాయ నమః. ఓం వందార జనసందోహ నందితాయ నమః. ఓం అంతర్ముఖ జనానంద ఫలవాయ నమః. ఓం పతివ్రతాంగ నావీష్ట ఫలదాయ నమః. ఓం అవ్యాజకర్ణ పౌరపూరితాయ నమః. ఓం నితాంత సచ్చిదానంద సంయుక్తాయ నమః. ఓం సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయ నమః. ఓం రత్నచిత్తామణి గృహమధ్యస్థాయ నమః. ఓం హానివృద్ధి గుణాధిక్యరహితాయ నమః. ఓం మహాపద్మటవి మధ్య నివాసాయ నమః. ఓం జాగ్రత్త స్వప్న సుఖస్థీన సాక్షిభూత్య నమః. మహాపాపోగ్ పాపనాం వినాశన్య నమః. ఓం దుష్టభీత మహాభీత భంజనాయ నమః. ఓం నమస్తే దేవత సుజ ప్రేరకాయ నమః. ఓం సమస్త హృదయాంబోజ నిలయాయ నమః. ఓం అనాహత మహాపద్మ మందిరాయ నమః. ఓం సహస్రార సరోజాత వాసితాయ నమః. ఓం పునరావృత్తిరహిత పురస్తాయ నమః. ఓం వాణీ గాయత్రి సావిత్రి సన్నుతాయ నమః. ఓం రమాభూమి సుతారాజ్య పదాంజాయ నమః. ఓం లోపాముద్రార్చిత శ్రీముచ్చరాణయ నమః. ఓం సహస్రరతి సౌందర్య శారీరాయ నమః. ఓం భావనామాత్ర సంతుష్ట హృదయాయ నమః. ఓం సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయ నమః. ఓం శ్రీలోచన కృతోల్లాన ఫలదాయ నమః. ఓం శ్రీ సుతాబ్దావ్య మణిద్వీప మర్చిగాయ నమః. ఓం దక్షాద్వర వినిర్భేద దశా సాధనాయ నమః. ఓం శ్రీనాథ సోదరీభూత శోభితాయ నమః. ఓం చంద్రశేఖర భక్తార్తి భంజనాయ నమః. ఓం నామరూపాయణ భీష్టఫలదాయ నమః. ఓం సృష్టిస్థితి తిరోధాన సంకల్పాయ నమః. ఓం శ్రీ షోడశాక్షరి మంత్రమధ్యగాయ నమః. ఓం ఆరాధ్యంత స్వయంభూత దివ్యమూర్తే నమః. ఓం భక్తహంసవర ముఖ్య నియోగాయ నమః. ఓం మాతృమండల సంయుక్త లలితాయ నమః. ఓం బండదైత్య మహాసత్వ నాశనాయ నమః. ఓం క్రూరబండ శిరచ్ఛాద నిపుణాయ నమః. ఓం రక్తాక్షరక్త జిహ్వాద శిక్షణాయ నమః. ఓం చండముండ నిశుంభాది ఖండనాయ నమః. ఓం దాత్రచిసర దాత్రచిత సురాధీశ సుఖదాయ నమః. ఓం మహిషామరిమర ద్వరిత్వ విగ్రహాయ నమః. ఓం అభ్రకేశ మహోత్సవావకారణాయ నమః. ఓం మహేశయుక్త నటనా తత్పరాయ నమః. ఓం మహేశయుక్త నటనా తత్పరాయ నమః. నిజభర్తృముఖాంబోజ చింతనాయ నమః. ఓం వృషభధ్వజ విజ్ఞాన భావనాయ నమః. ఓం జన్మమృత్య జరారోగ భంజనాయ నమః. ఓం విధేయముక్త విజ్ఞాన సిద్ధిదాయ నమః. ఓం కామక్రోధాది షడ్వారస నాశనాయ నమః. కామక్రోధాది షడ్వర్గ నాశనాయ నమః. ఓం రాజరాజార్చిత వదసరోజాయ నమః. ఓం సర్వవేదాంత సంస్థిత సుతాత్యాయ నమః. ఓం శ్రీ వీరభక్తి విజ్ఞాన నిధానాయ నమః. ఓం అశేష దుష్ట ధనుజ శోధనాయ నమః. ఓం సాక్షాత్రీ దక్షిణామూర్తి మనోజ్ఞవాయ నమః. ఓం అయుమేధాగ్రసం పూజ్యం మహిమామ్నే నమః. ఓం దక్ష ప్రజాపతి సుతావేశాఢ్యయ నమః. ఓం సమబాణేచు కోదండమండితాయ నమః. ఓం నిత్యయౌవన మంగళ్య మంగళాయ నమః. ఓం మహాదేవ సమాయుక్తాయ శరీరాయ నమః. ఓం మహాదేవర తాత్ముఖ్య మహాదేవ్య నమః. శ్రీ లలితా స్తోత్ర శతనామావళి సమాప్తః.